ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలో Lions Club of Karimnagar smart city ఆధ్వర్యంలో ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఆదివారం గ్రామంలోని స్థానిక రైతు సంఘం ఆవరణలో డాక్టర్ సుధాకర్ రెడ్డి చేత రోగులకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి 70,000 రూపాయల మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. Lions Club of Karimnagar smart city ఆధ్వర్యంలో రేపాకలో ఆరోగ్య శిబిరం Lions Club of Karimnagar smart city మరియు రేపాక రైతు సంఘం సంయుక్తంగా రేపాక గ్రామానికి 60,000 రూపాయల విలువ గల బాడీ ఫ్రీజర్ అందజేయడం జరిగింది. అదేవిధంగా 20 మంది వృద్ధులకు చేతికర్రలు ఉచితంగా అందజేయడం జరిగింది. ప్లాస్టిక్ వినియోగాన్ని అరికట్టడానికై మందులతో పాటు ప్రతి ఒక్కరికి బట్ట సంచులు అందజేయడం జరిగింది. అదేవిధంగా మధుమేహ వ్యాధి అవగాహనకై కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా Lions Club of Karimnagar smart city micro cabinet సభ్యులు వెంకటరమణారెడ్డి, పుల్లూరు ప్రభాకర్లు మాట్లాడుతూ సమాజ సేవే లక్ష్యంగా ప్రతి గ్రామంలో సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఇదే గ్రామానికి చెందిన Lions Club smart city Karimnagar అధ్యక్షులు Patha Kiran Kumar, FWCB Sarala, regional member Sampath Kumari, Repaka గ్రామానికి చెందిన మరియు Lions Club secretary Rondla Prabhakar Reddy, Lions Club treasurer Nagaseshu, club member Sadasivareddy, Rondla Ramreddy, Rondla Bhupathi Reddy మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
Lions Club of Karimnagar smart city ఆధ్వర్యంలో మా క్లబ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రేపాక గ్రామంలో ప్రభాకర్ రెడ్డి మరియు ప్రభాకర్ మైక్రో క్యాబినెట్ మెంబర్ ఆధ్వర్యంలో ఈరోజు ఏంటంటే గ్రామంలో మన RC Sampath Kumar madam, Sarala madam, FWC secretary గారు ప్రభాకర్ గారు, ట్రెజరర్ గారు నాగశేషు గారు, సదాశివరెడ్డి గారు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. డాక్టర్ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏంటంటే ఒక 150 మంది పేద ప్రజలకు ఉచితంగా వైద్యం చేయడానికి ఆయనే ఉచిత వైద్యం చేయడానికి రావడం. ఒక 70,000 మందులు ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్లస్ ఏంటంటే ఊరికి రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు సంఘం సభ్యులు మరియు గ్రామం సభ్యులు మరియు స్మార్ట్ సిటీ సభ్యులు ఆధ్వర్యంలో మన గ్రామానికి ఒక బాడీ ఫీజర్ సమర్పించడం జరిగింది. ప్లస్ ఏంటంటే మధుమేహం వ్యాధి గురించి అవగాహన గురించి ఒక 200 మందికి బ్రోచర్స్ లాంచింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు డయాబెటిక్ ప్రోగ్రాం ఉచితంగా షుగర్ టెస్టు మరియు బీపీ టెస్టు కూడా చేయడం జరుగుతుంది.